Medak parliament స్థానంలో బీసీ బిడ్డను గెలిపిస్తే ముదిరాజులకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తానని చెప్పడం సీఎం రేవంత్ రెడ్డికి తగదని బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో ఒక ముదిరాజ్ బిడ్డ, అది సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న పాలమూరు నుంచి ఉంటే ఆయనకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదో రేవంత్ సమాధానం చెప్పాలని అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో బీజేపీ ఏర్పాటు చేసిన విశాల జనసభలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇటీవల మెదక్ వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడుతూ అన్ని అబద్దాలు చెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తే డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని రఘునందన్ రావు నిలదీశారు. అంతేకాకుండా వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇలా అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను వంచింది కాక గాంధీ భవన్ ముందు నయవంచన పేరుతో దీక్షకు దిగడం సీఎం రేవంత్ రెడ్డికి తగదని ఆయన అన్నారు. ఇప్పటికైనా అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ నాయకులు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని రఘునందన్ రావు హెచ్చరించారు. మే పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలని మెదక్ పార్లమెంట్ ప్రజలను రఘునందన్ రావు కోరారు.
గంట కింద కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ముంగట ఓ బోర్డు పెట్టుకొని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి. ఆ బోర్డులో నయవంచన అని హెడ్డింగ్ పెట్టిండు. నయవంచన అనే పదానికి పర్యాయ పదం ఎవరు అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో మెజారిటీ ప్రజలని వంచింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకరు కాదు. ఒక దేశానికి రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, ఇద్దరు జెండాలు, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటారని చెప్పి ఈ దేశ ప్రజలని వంచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట నయవంచన అని ఒక బోర్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి కూర్చొని ధర్నా చేస్తున్నట్టు నాటకం చేస్తుండు. నేను సిద్దిపేట గడ్డ మీదకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎన్నికలు అయిపోగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే ప్రతి రైతుకి రెండు లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? అయిందా రుణమాఫీ? ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన అంటే. ఓట్లేయించుకొని గడ్డకెక్కి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి నాలుగు నెలలైతే కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ చేయలేదు కదా. ఇగో దీన్ని అంటారు రేవంత్ రెడ్డి గారు నయవంచన అని దీన్ని చెప్తారు. ఓట్ల కోసం రెండు వేలని నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏమైంది ముఖ్యమంత్రి గారు అంటే, అన్న నేను ఈడ బంగారు బిందెలు లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఆడ ఖాళీ కుండలు కనబడుతున్నాయని ప్రజలని మోసం చేసిన రేవంత్ రెడ్డిది ఏంటిదది? ఏంటిదది? నయవంచన అంటే గిది రేవంత్ రెడ్డి గారు. గెలిచి నాలుగు నెలలు అయిపోయింది. వచ్చిందా మహాలక్ష్మి పథకం? టీవీలలో పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లో కనబడుతుంది తప్ప ఏ పేదింటి ఆడబిడ్డకి కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం కింద ఈ రోజు దాకా కూడా డబ్బులు రాలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇగో దీన్ని నయా వంచన నయవంచన అని చెప్తారు తప్ప భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ప్రజలని మోసగించలేదు. మీరు మాట్లాడితే హామీలు అని చెప్తారు, కానీ నరేంద్ర మోడీ గారు మాట్లాడితే గ్యారంటీ అని చెప్తారు. మోడీ గారు గ్యారంటీ అంటే ఖచ్చితంగా అమలయ్యేటువంటి గ్యారంటీ. ఈ దేశం కాదు ప్రపంచం విశ్వసించేటువంటి నాయకుడు ఎవరంటే అది నరేంద్ర మోడీ గారు తప్ప ఇంకొకరు కాదనేది మీరు అందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి.